ఆధునిక విజ్ఞాన శాస్త్రం గ్రహణం గురించి ఏం చెప్పిందో చూద్దాం. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు భూమి యొక్క నీడ చంద్రుడిపై పడుతూ ఉంటే దీన్ని చంద్రగ్రహణం అంటాం. సూర్యుని వెలుగు చంద్రుడిపై పూర్తిగా లేదా కొంత భాగం పడకుండా ఆగిపోయినప్పుడు చంద్రుడు మసకబారినట్లుగా లేదా పూర్తిగా నల్ల నల్లగా కనిపిస్తాడు. ఈసారి సెప్టెంబర్ ఏడవ తేదీ మనం చూడబోయే చంద్రగ్రహణం ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేనంత ఎక్కువ సమయం పడుతున్నది. ఇది ఖగోళ శాస్త్రానికి సంబంధించిన అద్భుతమైన ఘటన. భూమి యొక్క వాతావరణం కారణంగా చంద్రుడు ఎర్రటి రంగులో కనిపించబోతున్నాడు. ఈ ఎర్రటి చంద్రుడినే రక్తచంద్రుడు అని కూడా పిలుస్తారు. ఇక గ్రహణ కాలాన్ని చూద్దాం. ఈ చంద్రగ్రహణం ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది గంటలకు మొదలై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. గ్రహణం వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. గ్రహణ మధ్యకాలం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల సమయానికి చంద్రుడు పూర్తిగా కనపడడు. గ్రహణ ముగింపు కాలం తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణ సమయంలో దైవ ప్రార్థన చేసుకోవాలి. గురుమంత్రాలను స్మరించుకోవడం మంచిది. మామూలుగా చేసే జపతపాల కన్నా గ్రహణ సమయంలో చేసే జపతపాలు కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తాయంటారు పెద్దలు. చంద్రగ్రహణే విశేషేణ జపం స్నానం దానం తథా మనఃశుద్ధిం విద్యాయైవ పుణ్యం ఫలం లభేత్ ధ్రువం. చంద్రగ్రహణే విశేషేణ జపం స్నానం దానం తథా మనఃశుద్ధిం విద్యాయైవ పుణ్యఫలం లభేత్ ధ్రువం. చంద్రగ్రహణ సమయంలో జపం, స్నానం, దానం చేసి మనసును శుద్ధిగా ఉంచితే తప్పకుండా శ్రేష్టమైన పుణ్యఫలాన్ని పొందగలం అని ఈ శ్లోక భావం.